హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో గుంట పొంగనాల్ని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గుంట పొంగనాలు అనగానే మనం దోస పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ వేసుకుంటాము. కానీ అవేమీ లేకుండా ఇన్స్టెంట్గా గుంట పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక వన్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ ఫోర్త్ కప్ కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవి రెండు ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కర్డ్ అంతా ఆ రవ్వకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా క్యాప్ పెట్టి రెస్ట్ ఇవ్వాలి. దాని తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత దీన్ని క్యాప్ తీసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలోకి ఒక కప్ సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక మూడు గ్రీన్ చిల్లీ పీసెస్, అలాగే ఒక పావు కప్ క్యారెట్ పీసెస్, అలాగే క్యాప్సికమ్ ఒక పావు కప్, అలాగే ఒక టమాటోని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తున్నానండి. నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇది మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద పోపు ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ పిండిలోకి యాడ్ చేసుకొని పోపు అంతా పిండిలో కలిసే వరకు ఒకసారి మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. సో ఇదంతా మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ అంతా యాడ్ చేసుకుంటూ ఇలా అన్ని హోల్స్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక్కొక్క హోల్లోకి పిండిని సరిపోను వేసుకోవాలి. సో ఇలా వన్ బై వన్ అన్ని హోల్స్లోనూ పిండి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి క్యాప్ పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా కుక్ అవ్వనివ్వాలి. సో ఒక ఐదు నిమిషాల తర్వాత క్యాప్ తీసుకొని ఇప్పుడు వీటిని ఫోర్క్ తీసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు వీటి మీద క్యాప్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసుకోవాలి. దాని తర్వాత క్యాప్ తీసి కుక్ అయిందా లేదా అనేది ఫోర్క్ చూసారా, దాంట్లోకి దిగితే చక్కగా కుక్ అయినట్టు. సో ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం మళ్ళీ పైన ఆయిల్ అప్లై చేసి దాంట్లోకి మిగిలిన పిండిని కూడా ఇలా పొంగనాలుగా వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా కుక్ అయిన తర్వాత తీసేసుకోవాలి.
సో చూసారు కదా, చాలా టేస్టీగా ఎంతో క్విక్గా అయిపోయే ఇన్స్టెంట్ గుంట పొంగనాలు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.